రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం సరూర్ నగరంలో భారతదేశ మాజీప్రధానమంత్రిడాక్టర్ మన్మోహన్ సింగ్ మృతి పట్ల సరూర్నగర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించి 2 నిమిషంలో మౌనం పాటించిన సరూర్నగర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
భారతదేశ మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారు అకాల మరణం చెందడం చాలా కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. గతంలో ఆర్థిక శాఖ మంత్రిగా పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు భారతదేశాన్ని ఒక గాడిలో పెట్టి సంస్కరణలు తీసుకొచ్చి ఇవాళ భారతదేశం ఇలా సుభిక్షంగా ఉందంటే దాంట్లో కీలక పాత్ర డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిది, మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు. పివి నరసింహారావు గారు మన తెలంగాణ బిడ్డగా మనము చాలా గర్వపడాలి. అలాగే మన్మోహన్ సింగ్ గారు ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు భారతదేశానికి మనము ఎప్పటికీ మర్చిపోలేని ఉన్నాయి. అలాగే ఈరోజు.